ఆ మెడికల్ కాలేజీని తమకు కావాల్సిన వాళ్ళకి అప్పచెప్పడం కోసం ప్లాన్ ప్రకారం ఎలా చేస్తున్నారో మనం చూస్తున్నాం ఈ నీతిమాలిన ప్లాన్లు నీతిమాలిన రాజకీయాలు వీళ్ళ దోపిడీ కోసం మెడికల్ కాలేజీలని అంటే లక్షల కోట్లు విలువ చేస్తాయి భవిష్యత్తులో అలాంటి మెడికల్ కాలేజీలని విత్ హాస్పిటల్స్ తో తమకు కావాల్సిన వాళ్ళకి పప్పు బెల్లల్లాగా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఇచ్చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి నిజా నిజాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయగానే వాటికి సమాధానం చెప్పాల్సిన సీనియర్ మోస్ట్ చంద్రబాబు నాయుడు ఎందుకు సమాధానం చెప్పట్లేదు ఎందుకు తన మంత్రుల్ని రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టడానికి ఈరోజు పంపిస్తున్నారని నేను అడుగుతున్నాను ఎంత సిగ్గుచేటంటే ఈరోజు హోం మంత్రి అనిత గారు ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు ఆ ప్రజెంటేషన్ చూస్తుంటే అది ఒక ప్రజెంటేషన్ లాగా లేదు అనిత ఫ్రస్ట్రేషన్ అనిపిస్తోంది ఆమె ఏదైతే వీడియోలు చూపించిందో అవన్నీ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం తయారు చేయించిన ఫేక్ వీడియోస్ని ఏ విధంగా ఆమె ప్రజెంట్ చేసిందో మనం అందరం కూడా గమనించగలిగాం ఎందుకంటే ఆడవాళ్ల భద్రత గురించి బాలికల మీద జరిగే హత్యల గురించి అలాగే మహిళల మీద జరిగే అగాయత్యాలని ఆపడం గురించి ఆవిడ ఏ రోజు మీటింగ్లు పెట్టలేదు ఏ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇవ్వలేదు వాటికి ఎలాంటి ఒక పోలీస్ స్టాప్ పెట్టే విధంగా కొత్త చట్టాలను తేవడమో లేదా ఉన్న చట్టాలని సవరించి నేరస్తుల్ని కంట్రోల్ చేసే విధంగా ఏ రోజు చేయలేదు కేవలం చంద్రబాబు నాయుడు ఇచ్చే ఫేక్ వీడియోల్ని ప్రజెంట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే ఆమె ముందుకు వచ్చిందనేది ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎందుకు ఇది నేను చెప్తున్నానంటే ఆమె ప్రజెంటేషన్ చేసిన స్టైల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈరోజు దాంట్లో ఒకటి మనం గమనించవచ్చు అందరు ఏమనుకుంటారు అనిత గారు ప్రజెంటేషన్ ఇస్తుంది ఓకే జగన్మోహన్ రెడ్డి గారికి కట్టడం చేత కాలేదు గతంలో చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు కదా ఎన్ని కాలేజీలు కట్టేసాడో ఎంత అద్భుతంగా కట్టేశాడో ఏ విధంగా అవి రన్నింగ్ అవుతున్నాయో చూపిస్తారని అందరూ కూడా ఆ ప్రజెంటేషన్ చూడటం జరిగింది కానీ ఆమె చెప్పిన విషయాలు చూస్తే చంద్రబాబు నాయుడు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదు దానికి ఆలోచన కూడా చేయలేదు మనకి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అంటే వయసులో చాలా చిన్నవాడు చంద్రబాబు నాయుడుతో పోలిస్తే అనుభవం లేదని వీళ్ళు ఎక్కరిస్తారు కడప ఎమ్మెల్యే ఎక్కరిస్తారు మరి కడప ఎమ్మెల్యే గారికి పదిహేడు మెడికల్ కాలేజీని పర్మిషన్లు తెచ్చి వాటికి శ్రీకారం చుట్టి దాదాపుగా ఈరోజు ఆరు కాలేజీలు రన్నింగ్ లో ఉన్నాయి ఈ పదహైదు నెలల్లో వీళ్ళు గనక వాటికి డబ్బులు కేటాయించి చేస్తుంటే అవి కూడా ఈరోజు రన్నింగ్ లోకి వచ్చే అవకాశం ఉండి కూడా చేయలేక వీళ్ళు వెనక్కి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతుంటే ప్రజలు నవ్వుతున్నారు ఒక అనుభవం లేని మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కట్టడం చేతనయింది విజనరీ ఉంది సీనియార్టీ ఉంది అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు వల్ల నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయి కూడా ఒక మెడికల్ కాలేజీ ఎందుకు కట్టలేకపోయారని ఈ రోజు ప్రజలు ప్రశ్నిస్తున్నారు దానికి సమాధానం చెప్పండి ఈరోజు ఈ రాష్ట్రాన్ని అప్పనంగా తాకట్టు పెట్టి దాదాపుగా లక్ష తొంభై ఏడు వేల కోట్ల రూపాయలని పదహైదు నెలల్లో అప్పు తీసుకొచ్చారు కదా ఎందుకు మీరు ఐదు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టి ఈ పది మెడికల్ కాలేజీని ఎందుకు ఫినిష్ చేయలేకపోతున్నారు ఆ డబ్బులు ఏమైనాయి అంటే సమాధానం లేదు ఈరోజు ఎంత ఘోరం అంటే